అండి, welcome to Kamalakar home. నేను మీ కమలాకర్ని. అందరిలో ఉన్నారు, బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలండి. అయితే మా అన్నయ్య గారి అంటే మా మిస్సెస్ వాళ్ళ మేనత్త కొడుకుది పెళ్ళి. అయితే ఈరోజు పెళ్ళికైతే వెళ్ళలేదు, నిన్న అయిపోయింది. ఈరోజు రిసెప్షన్ ఉంది. అప్పుడైతే వెళ్ళడానికి కొంచెం వీలు పడలేదు, నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల నేను వెళ్ళలేదు. కానీ కంపల్సరీ ఇప్పుడైతే వెళ్ళాలి. ఈరోజు డిన్నర్ ఉంది. అయితే అక్కడికి వెళ్తే ఎట్లా ఉంటుంది ఏంటిది ఒకసారి చూద్దామా? Let's go now. అయితే ఇది ట్యూషన్ ఉంది, కొంచెం లేట్ అయిపోయింది. సెవెన్కి అన్నారు, మా సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది. మా వాడైతే వచ్చేసిండు. ఇక లేట్ అయిపోయింది, ఎట్లాగైతే డిన్నరే కదా, అందరినీ పోయి కలవాలి. కాకపోతే ఇందులో ఒకటి ఉన్నదండి, మా వాళ్ళందరూ వస్తారు. అందరు కలవాలంటే ఇట్లాంటి ఫంక్షన్స్లో అయితేనే అందరు కలుస్తారు కాబట్టి ఈసారి మా పిల్లలు అంటే అందరి పిల్లలు అందరు కలుస్తారు, అందరం కలుస్తాము. దాని గురించి అయినా వెళ్ళాలి. ఇక ఎవరెవరు వస్తారో చూడాలి ఈరోజు. ఏమో సెట్ ఆఫ్ చేసిండు. అరే ఏమైందిరా,
హాయ్ తాత, హాయ్ దోస్తులు, హాయ్.
ఏమైందిరా ఇట్లా కూర్చున్నారు?
నేను ఎక్కిన ఎట్లా అట్లా ఎందుకురా అట్లా?
అరే అరే జర్రా అయ్యా, నేను తర్వాత చూద్దాం.
అరే మళ్ళీ నా మీదకి వచ్చి కూర్చుంది పా.
ఏ వద్దు మామ, సెట్ అయిపోతున్నాడు.
వద్దు తాత, నీకు చేయి నొప్పుకుంటుంది, వద్దులే.
చెయ్యి అరే
ఏమైంది, వస్తున్నావా? ఈమె ఎప్పుడు లేటే. కానీ కానీ దా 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 దా.
ఆ చీర కట్టుకుంది మా అమ్మ.
అమ్మ కూర్చోదా, అక్క కూర్చోదా?
కూర్చుంటా కూర్చుంటా. వేసేసి కూర్చో, ఇప్పుడు కూర్చో కూర్చో.
అమ్మ నేను ఎక్కడ కూర్చున్నారా?
రా
అరే మనీ నువ్వు ముందుకెళ్ళ రాదురా.
రా అక్క. ఏ వద్దు, సరిపోతుందా?
ఏముందా గొంతు ఎట్లనైంది?
ఏమమ్మా అది ఏమో
కాదు, చెప్పులు ఎక్కడ ఇప్పిండ్రా?
సరే
చెప్పులు ఆడేసుకో, అవి ఆడేసుకో.
ఇగో ఆన్లైన్ కూడా ఉంది.
వాడు మా వాడు కార్లో సీట్లన్నీ తీసేసిండు, ఫ్రీగా కూర్చుంటుందని.
ఇది మమ్మీకి డాడీకి ఇచ్చేద్దాం.
కీసి నా జేబు వానికి నాకు ఇచ్చేసి.
ముందర పెట్టుకుంటాను.
ఏమైంది రా అరుస్తున్నాడు పాటిగా. ఇక అందరు అయ్యో ఎడక కూర్చున్నారు.
కానికాయ్, కానికాయ్,
మాది చిన్న కార్ అయితే వ్యాధిలాగా తయారు చేసిండు మా వాడైతే.
ఇప్పుడు ఓకేలే.
ఇగో అత్త, ఇట్లొకరు ఈడొకరు, కార్లు ఈడిద్దరు.
ఇద్దరు కూర్చున్నారు. అరే మేము వచ్చేటప్పుడు మేము కూర్చున్నాక మీరు మా మీద కూలబడండి.
ఓకే బాబా, సరే ఓకే.
వీడొక్కడే కదా.
అత్తమ్మ సోదరునికి ఇట్లా.
కాదు, అందులో ఇట్లా
కానీ ఫ్రీగానే ఉంది, వెచ్చగా.
ఫ్రీగానే ఉంది.
ఏంరా మీ బావకి షూ తీసుకుపోతున్నావు? ఈడైతే వాడిని అయితే అబ్బా
బావకు మర్యాదలు.
బా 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 బా. వీరిద్దరు ఏడున్నా కానీ
ఒరే నీవేవిరా షూజు?
ఇంకో కార్లో నా షూ
ఇది కారే కదా.
తీ వీడు షూ వేసుకుంటున్నాడు కూర్చొని.
నేను ఇప్పుడు వేసుకోవాలి.
వేసుకోనా? అప్పుడు లోపల కూర్చొని వేసుకో.
కూర్చోరా ఇప్పుడు.
వీడైతే చూడు భర్పూర్గా. మరి నీ షూ ఎవరు తెచ్చి ఇయ్యాలరా? నీ బామ్మ తీసుకొచ్చి ఇయ్యాలరా వలరా?
వాడు బొమ్మడి ఇప్పుడు ఆన్ the way three months. లేదులే, అక్కిగాడు దిగితే వాడికి ఇస్తాడు. బావ బొమ్మడిదంటే ఈక్వల్ అన్న. ఓకే.
మొత్తం ఎందుకు ఫ్రీగా ఉందా? రా రా రా, హాయ్ రా, హాయ్ హాయ్. ఇది ఇది ఎస్ఆర్ కళ్యాణ మండపం బ్యాంకెట్ హాల్. ఇగో జనాలు అయితే అందరైతే వచ్చారు.
అసలైన వాళ్ళు రాలేదు.
అసలైన వాళ్ళు రాలేదట. ఇంకా మేము ఇప్పటికే గంటన్నర లేట్ అయిపోయింది. సెవెన్ అంటే నైన్ థర్టీ అయింది. ఇది లోపలికి వెళ్తున్నా. అంతా ఇదంతా ఫ్రీగా. మావాడైతే ముందు ముందు ఉరుకుతుంది. లిఫ్ట్లో వెళ్ళాలా?
ఎస్ తాత.
సెకండ్ ఫ్లోరా? ఏ వెనక్కి రండి రా.
ఓన్లీ సిక్స్ మెంబర్స్ అంట.
వచ్చేసరికి పద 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 అని. హాయ్, బాగున్నారా? పైన ఏజెస్ డైనింగ్ హాల్. ఇగో మా శశాంక్ గారు వచ్చిండు. ఇగో పిల్లలు అంతా బావాలి, అడావుడు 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 అందరు ఇదే. హాయ్ హాయ్, అబ్బా అబ్బా. ఇంకో అంటే మీరంతా కూర్చుంటే మేమే కూర్చోవాలి. ఏం లక్ష్మి, లక్ష్మి ఏమన్నావు?
అది బాగున్నారా? ఇంట్లోనే ఉందిరా ఆయన. ఆల్రెడీ స్టార్ట్ చేసిందా?
అరే మీరు అందరు అయిపోయారా?
పిలువ కూడా సావు వా.
ఫోన్ చేస్తే కలుపులేదు. రవి గారికి ఫోన్ చేసిన.
ఏ అదేరా రవి గారు రెడీ వచ్చిందా? కాదు బిడ్డ, మీరు వస్తున్నారని అందరూ వచ్చేసిండ్రు. గ్యాంగ్ గ్యాంగ్ కలవకుండా. ఇంకా ఇంకా గిఫ్ట్ ఎత్తుకొచ్చింది, గిఫ్ట్ ఎత్తుకొచ్చింది కిట్టు గిఫ్ట్. అక్క బాగున్నారా అక్క?
పెట్టే గొడవ.
గిఫ్ట్ ఎత్తుకొచ్చింది కిట్టు. అమ్మా ఇగో ఈమె ముందే తిండికి ఫస్ట్ వస్తుంది.
నువ్వు తీసేటప్పుడు చెప్పు.
పద పద పద. కాదు నేను చెయ్యి.
హాయ్ చెప్పు, హాయ్ తాత చెప్పినా, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అన్ని చెప్తే తెలుసా మళ్ళా?
ఆహా,
ఆ, హాయ్ తాతను చెప్పినా చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
ఇది ఏమనంటే నోట నీళ్ళు ఉన్నాయి, అవి ఊసేటట్లుంది.
ఆ? హాయ్ చెప్పినా. ఫోన్ చేయి రాజుకి.
అరే అరే.
అందరూ ఇప్పటికీ బాగా లేట్ అయిపోయింది, టెన్ థర్టీ అయిందా, ఇంకా అందరూ వచ్చి కలుస్తూనే ఉన్నారు. ఫంక్షన్లో అందరికన్నా అడవుడి ఫోటో వాళ్ళు ఉంటుందండి, వీడియోగ్రాఫర్ది ఫోటో వాళ్ళది. తిన్నావా? హాయ్. నువ్వు మాట్లాడినావా చిన్న తాత? మా రవిగడమో చూడు నిమ్మలాగా కూర్చున్నాడు. ఎంత అయింది టైం? ఆకి టైం ఒకసారి చెప్పు.
లెవెన్ అయింది.
ఏ చిన్న లెవెన్ అవుతుంది, పోదామా? అరే రవి, రవి ఎందామా వెళ్దామా? లెవెన్ అవుతుంది. అని ఏం చేస్తున్నావు అని? అని పోదాం పదా, బాయ్ బాయ్. ఇంక వెళ్ళొస్తాం, లెవెన్ అయింది అమ్మ, వెళ్ళొస్తాం రా, వెళ్ళొస్తాం రా, బాయ్ బాయ్. రవి తిన్నా? భోజనం అయిందా? మరి మీరేమో ఆ వెనక ముందు అనుకుంటా ఏడున్నారు?
ఈయన ఎక్కుతారా ఆడ ఎక్కుతారా?
నాన్న ఎక్కడ బెటర్. బాయ్ పోదాం అన్న. ఇప్పుడు అయిపోయింది ఫంక్షన్.
ఇంత పెట్టరు అన్న.
ఏ అక్క
గోళీలు కూడా అన్నీ ఉన్నాయా?
అక్క వెళ్ళొస్తాం అక్క, బాయ్ నాన్న, వెళ్ళొస్తాం అక్క. అయిపోయింది ఫంక్షన్ అయిపోయింది, ఇంటికి బయలుదేరుతున్నాం. ఈ నుంచి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ పైన పడుతుంది, half an hour one hour పైన పడుతుంది.
మణిగాడు వెనక కాలు చాపు.
మొత్తానికి పోయి వచ్చినాం. కాకపోతే పన్నెండు అయ్యింది. ఇప్పుడు వచ్చేసరికి పన్నెండు అయ్యింది. పోకపోతే బాగుండదు. పోయితే అభిమానంతో వాళ్ళంత దూరం నుంచి మనకు ఇంటికి వచ్చి పిలిచినప్పుడు మనం పోకపోతే బాగుండదు. పెళ్ళికి పోలేదు, అదే నాకు కొంచెం గిల్టీ అనిపించింది. కాకపోతే ఒంట్లో బాగాలేనందుకు పోలేదు. ఇక డిన్నర్కి అయితే పోయి చిన్నారులను ఆశీర్వదించి వచ్చినాం. చాలా మంచిగా అనిపించింది నాకైతే. అక్కడ అందరు రిసీవ్ చేసుకోవడము, ఫుడ్ కానీ సూపర్ మంచిగా అయింది. అంతా మా వాళ్ళే కదా, అంతా మా మిస్సెస్ వాళ్ళ చిన్నాన్నలు అంతా వాళ్ళే. ఇంకా చలి ఎక్కువ ఉంది, బాగా అనిపిస్తుంది. కానీ ముక్కులను దిబ్బరేసేసినాయి కొంచెం అంతా. ఇప్పుడు వేడి వేడి టీ తాగితే బాగుంటుంది, కానీ మా ఆవిడే కొడుతుంది. ఇక టీ అడిగింది అనుకో, ఇంకేం లేదు పన్నెండు గంటలకి ఇప్పుడు టీ ఏందని మొత్తుకుంటుంది. ఇక చూద్దాం. ఇక నాకైతే చాలా మంచిగా మెమరీ అనిపించింది. కానీ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Next video మళ్ళీ అందరికీ కలుసుకుందాం. అంతవరకు bye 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 bye.